అందరికీ నమస్కారం. నేను మోకాళ్ళ నొప్పులతో ఎక్కువగా బాధపడి ఉన్నాను. గత ఐదారు సంవత్సరాలుగా ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ బజార్లో మందుల షాపులో దొరికిన పెయిన్ కిల్లర్స్ విపరీతంగా వాడేసేవాడిని. విపరీతంగా అంటే ఎంత ఎక్కువ వాడేవాడు అంటే అండి, పొద్దుటే లెగిసి పనిలోకి వెళ్ళాలని, పొద్దుట పనికి జాయిన్ అవ్వాలని మళ్ళీ మాత్ర చేసుకునేవాడు నైట్ పడుకునే ముందు. ఈ రకంగా మాత్రలు వాడడం వల్ల నొప్పులు తాత్కాలికంగా తగ్గిగానండి, క్రమేపీ మోసపులు అరిగిపోయండి. అరిగిపోయని అన్నారంటే అప్పుడు ఇంట్లో ఉండి పైకి లెగలేని పరిస్థితికి వచ్చాను. లెగలేని పరిస్థితికి వచ్చిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి మెల్లిగా ఆటోలో తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఎక్స్రే తీయించి రెండు మోసప్పులు అరిగిపోయండి, మోసప్పులు మార్చేయాలా, ఆపరేషన్ పడుతుంది, సుమారు నాలుగు లక్షలు అవుతుందండి, నాలుగు లక్షల అయిన తర్వాత ఒక ఒక ఐదు ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలా అన్నారండి. నాలుగైదు లక్షలు ఎలా వస్తాయినా కానీ బాధపడుతూ ఇంట్లోనే ఉండి అలా బాధపడుతుంటే కొంతమంది ఫ్రెండ్స్ వచ్చి నన్ను కలిసి, నొప్పి గురించి బాధపడితే పని అవ్వదు, ఇలాగా యోగా గురువు గారు జ్యోతుల నాగేశ్వర గారిని కలిస్తే ఏమైనా ఉపయోగం ఉండొచ్చని ఆయన చెప్ చెప్పారు మా ఫ్రెండ్స్. చెప్తే వెంటనే జ్యోతుల నాగేశ్వర గారిని కలిశాను. కలిసిన తర్వాత ఆయన, పాపారావు, నొప్పుల గురించి నువ్వేం బాధపడకు, అవి అవి లేవని మర్చిపో, మర్చిపోయి నేను నాలుగు ఆసనాలు చెప్తాను, నాలుగు ఆసనాలు డైలీగా చేసి నువ్వు ఫాలో ఉంటే ఒక నెలలో నీకు మార్పు కనిపిద్దని చెప్పారండి. అలాగే గురువుగారని ఆయన చెప్పినట్టు ఆ రోజు నుంచే మొదలెట్టి నెల ఖచ్చితంగా చేశాను. నెల చేతిలోకి మార్పు వచ్చింది. మార్పు వచ్చి లెగ్గలుగుతున్నాను. మంచం మీద ఇద్దరు ముగ్గురు లెగదేయవలసింది అలా పోయి నాకు నేనుగా లేకడం, నడిచి బాత్రూమ్కి వెళ్ళిపోవడం అలా జరిగింది ఒక నెలలో. సైకిల్ తొక్కడం, బండి కూడా తోలుతున్నానండి. నాగేశ్వర మాస్టారు గురువుగారు ఆయన చెప్పిన నా సూత్రాలు ఖచ్చితంగా పాటించడం వల్ల నాకు ఈ మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోయి హాయిగా ఇప్పుడు నడగలుగుతున్నాను, లేచి తిరగలుగుతున్నాను. యోగా చేసి ఈ నొప్పులు తగ్గించుకోవచ్చు, కానీ బజార్లో దొరికి పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడటం మంచిది కదండి. ఆ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ మింగడం వల్ల నొప్పి తాత్కాలికంగా తగ్గినా అది పూర్తిగా నయం అవ్వదండి. పూర్తిగా నయం అవ్వాలంటే డైలీ మన గురుగారు చెప్పినట్టుగా ఒక నాలుగైదు ఆసనాలు, ఎంతో కాదు ఒక అరగంట సేపు కేటాయించుకుని ఆసనాలు వేయడం వల్ల ఈ నొప్పులు తగ్గుతాయి. నాకు తగ్గాయి. స్వయంగా నా అనుభవమే చెప్తున్నాను. అసలు లెగిసి నడవలేను, నేను నడిచి సైకిల్ తొక్కుతున్నాను, బండి తొక్కుతున్నాను, నడవగలుగుతున్నాను. చిన్న కర్ర సాయంతో నడుపుతున్నాను, కర్ర లేకపోయినా నడగలను, కానీ బాగానే ఉందండి. యోగా చేయడం వల్ల ఉపయోగం ఉంది. ఈ సందర్భంగా యోగా గురువు గారి జ్యోతుల నాగేశ్వర గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.